మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునగాక. నా దేవుడు ఎవరు అంటే సకల విషయాల్లో నిన్ను ప్రేమిస్తున్నవాడు. అతిగా ప్రేమించాడు గనక మన బాధలన్నీ భుజాన వేసుకున్నాడు. మనల్ని అతిగా ప్రేమించాడు గనక మన శిక్షను ఆయన భుజాన వేసుకుని శిలువయాగం చేశాడు. ఆయన ఇంకా ప్రేమిస్తున్నాడు గనక తలుపు తట్టి నన్ను లోపలికి రాని అంటూ బ్రతిమలాడుతున్నాడు. ఆయన ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు గనక ప్రతి చీకటి వెలుగు చేస్తాడు. నీ ఇంట్లో ఉన్న శాపాన్ని కొట్టివేసి దాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎన్ని మాటలు ఉన్నాయండి! దేవుడు ఎన్ని కార్యాలు చేస్తుండగా మరి ఈరోజు ఆయన తప్పనిసరిగా నీ జీవితంలో అడుగుపెట్టి నీ జీవితాన్ని ఒక ఘనమైన పాత్రగాను ఆశీర్వాదానికి వారసులుగా ఆయన చేయాలిగా. అంటే నువ్వు చేయగలిగింది ఏమిటంటే నీవు ఆయనకు తలుపు తీయాలి, ఆయన లోపల పిలవగలగాలి. ఆయన వస్తాడు, నీతోనే ఉంటాడు. నీ జీవితంలో ఇప్పటి వరకు నీ కలవరం కలుగజేసిన ప్రతి సమస్యను వెళ్ళగొట్టి ఓ దీవెనకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. అందుకు ఒక వాక్యం చదువుతాను. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది అంటే, ఆశీర్వాదమును వారసులగుటకు మీరు పిలువబడితిరి. ప్రభు మిమ్మల్ని ఎందుకు పిలిచాడు అంటే, మీరు బాధల్లోనూ కాడి కింద ఉంటున్నారు, నలిగిపోతున్నారు, కష్టాలలో ఉంటున్నారు, ఎండవేళమి తట్టుకోలేకుంటున్నారుగా. నేను చెబుతున్నాను, నా మాట వినండి. ఇక మీదట మీరు ఆశీర్వాదానికి కర్తలుగాను ఆశీర్వాదానికి వారసులవటానికి నేను మిమ్మల్ని పిలిచాను. అంటే ఇక్కడ ఒక మాట మీతో చెప్పాలి. ఒక వ్యక్తిని మనం పిలిచామనుకోండి, ఆ వ్యక్తి విదే చూపి వస్తే ఎందుకు పిలిచామో మనం చెబుతాం. అతను ఏం సలహా ఇవ్వాలో, ఏం పెట్టాలో, ఏం ఇవ్వాలో అవన్నీ మనం చేస్తాం. అంటే నువ్వు పిలిచినప్పుడు ఆలకించే ఒక అనుభవం మనిషికి ఉండాలి. అట్లా లేనప్పుడు తండ్రి అయినా తల్లి అయినా బిడ్డను చూసి అసహించుకుంటాడుగా. మన దేవుడు ఎవరో తెలుసా? నా వైపు తిరగండి, నా దగ్గరకు రండి అని ఆయన స్వరం కొన్ని సంవత్సరాలుగా వినబడుతుంది. ఈరోజు కానీ ఆయన స్వరం విని ఆయన దగ్గరకు రమ్మంటున్నాడుగా అని వస్తే ఆయన అంటాడు, శత్రువులు కానీ సమస్యలు కానీ నిన్ను కలవరపెట్టాయా? దరిద్రం నిన్ను వెంటాడుతుందా? నేను చెబుతున్నాను, ఆ దరిద్రం నీ ఇల్లు వదిలిపెడుతుంది, సమృద్ధిని నేను కలుగ చేస్తాను, ఈ ఇంటికి నాయకుడిగా నీవు ఉంటావు. ఇక మీదట ఆశీర్వాదానికి వారసులుగా మీరు బ్రతకండి. అబ్బా, దేవుడు పిలిస్తే దేవుడు ఒక పని ప్రారంభిస్తే మనం చేయలేని, మన పితరులు చేయలేని, డబ్బు చేయలేని కార్యాలు కొట్టొచ్చినట్టుగా జరగడం మనం చూస్తున్నాంగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నా ఈ శాపం కన్నీళ్లు తొలగిపోవాలి, ఆయన నా ఇంట్లో ఉండి నన్ను ఆశీర్వాదకర్తగా మార్చాలి అని ఒక ఆలోచన కలిగితే మొదటగా పిలిచిన వానిని చూడాలి, రెండవదిగా పిలిచిన వాని దగ్గరకు వెళ్ళాలి, మూడవదిగా ఆయన చెప్పినట్టు నువ్వు చేయగలగాలి. ఈ పనులు నువ్వు ఎప్పుడైతే చేస్తావో, ఎంత తెచ్చావని అడగడు, ఏమిస్తావని అడగడు. నా పిలుపుని వస్తే చాలు, మిగతా ఆశీర్వాదాలంతా నేను కలుగా చేస్తా. మనుషుల ఆశీర్వాదాలు పోగొట్టుకునేది ఎక్కడో తెలుసా? ఆయన పిలుపుకు లోబడటం మానేసి నాకు చాలా పనుందరే అంటూ వెళ్ళడం. మరి ఈ రోజైనా ఇన్ని సంవత్సరాలు శ్రమలు, బాధలు, కన్నీళ్లు, నష్టాలు అన్నీ అనుభవించుంటారుగా. ఇంకా ఎంతకాలం అలాంటి సమస్యలో కొనసాగుతారు? కనుక నిన్ను పిలిచేవాని స్వరం ఇక్కడ నిలబడింది. ఆ స్వరం పిలిచి నీకు ఐశ్వర్యం కలుగ చేస్తాడు, నీ పక్షాన న్యాయం చేస్తాడు, నీకు సమృద్ధిని కలుగ చేస్తాడు, నీ కుటుంబాన్ని పచ్చగా ఉంచగలిగిన వాడు, ఎన్ని కార్యాలు చేయాలో అన్నీ చేయగలిగిన వాడు అంటున్నాడు. నేను పిలుస్తున్నాను రండి, మీరు ఆశీర్వాదానికి వారసులవుతారు. మరి ఈ పిలుపు వింటే నీ జీవితం ధన్యమవుతుందిగా. చాలాసార్లు చాలామందిని పిలిచారు. వాళ్ళు దేవుని మాట కంటే మేము ప్రయత్నంలో ఉన్నాం, రాత్రంతా వల వేశాం, ఇప్పుడే ఎడ్లను కొన్నాను, ఇప్పుడే పొలం కొన్నాను, ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను అంటూ సాకులు చెప్పి ప్రభు దగ్గరికి రాకుండానే వాళ్ళ జీవితాన్ని దేవుడు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని నష్టపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శుభవేళ ఒక సేవకుడిగా, పెద్దవాడిగా మీకు చెప్పగలిగిన మాట, నేను ఆశీర్వాదానికి వారసులుగా ఉంటాను పిలిచిన వారి మాటకు లోబడితే చాలుగా. ఆయన ఉంటే అన్నీ ఉంటాయి, ఆయన ఉంటే అన్నీ చేస్తాడు. ఇది నాకు ఇది కావాలని నువ్వు అడగక్కర్లా, అడగకమునిపే గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. మరి అట్టి దీవెనలకు వారసులుగా కావాలి అంటే మరి దేవుని పిలుపు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నా? ఈరోజు ఆయన మాటకు లోబడి ఆయన దగ్గరకు వెళ్ళు. మందిరంలో సాక్ష్యాలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, ఆరాధన ఉంటుంది, సందేశం ఉంటుంది, సమర్పణ ఉంటుంది. దేవుడు నీతో ముచ్చరించే స్థలంగా ఉంటుంది. మీరు ఆ దీవెనల చేత నింపబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, క్షేమం, ఆరోగ్యం, కుటుంబానికి క్షేమం కలగాలి. బిడ్డలు నీ సందులో దాచబడి ప్రార్థనలో పెంచబడాలి. అటు ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ పిల్లల భవిష్యత్తు అయినా, చదువులైనా, ఉద్యోగమైనా, జీవనోపాధి అయిన ప్రతి విషయంలో కార్యం జరిగించి మీరు మహిమ పొంది మేలు చేయాలని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.